రెండవసారి శ్రీవారి మొక్కు తీర్చుకున్న జనసేన నాయకులు శీలంశెట్టి లక్ష్మయ్య. కడప జిల్లా బద్వేలు నియోజకవర్గం పోరుమామిళ్ళ జనసేన పార్టీ కార్యాలయంలో శీలంశెట్టి లక్ష్మయ్య ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ.
నమస్కారం. ముందుగా మన మీడియా మిత్రులకు హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం, గతంలో 2022లో 11వ నెల 28వ తేదీన ఆనాడు జగన్ పోవాలా పవన్ రావాలని పాదయాత్ర శ్రీ ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని మొక్కుకోవడం జరిగింది. ఇదే పూర్వమావిల నుంచి తిరుమలకు పాదయాత్ర చేయడం జరిగింది. ఆ మొక్కుబడి మాకు మా నాయకుడు ఏమనుకున్నాడో అదే విధంగా కొనసాగింది. కాబట్టి ఎన్ని సీట్లలో పోటీ చేసినా అన్ని సీట్లలో 100కి 100% వచ్చిండు. అది వచ్చి రావడమే కాకుండా అదొక ఆయన ఎక్కడ పోయినా కానీ, ఏ విధంగా పోయినా కానీ, ఎక్కడ పోయినా బ్రహ్మాండంగా ఆయన అనుకునేది సాధిస్తుండు. కాబట్టి మళ్ళీ ఆనాడే అనుకున్నాం, రాక్షసులు పోవాలా, మన పాలన మంచి పాలన రావాలనే కోరికతో ఆనాడు పోయినాం. ఆ కోరిక నెరవేరింది. కాబట్టి మళ్ళీ ఆ ముక్కుబడి కొద్దిగా లేట్ అయింది. మన ఇంట్లో కొద్దిగా బాగాలేక చేసుకోకూడదు కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల పోలేకపోయినాం. ఆ కారణాలు అనేది తొలగిపోయినాయి. ఆ తొలగిపోయినంటే మళ్ళా శ్రీవారి దర్శనం చేసుకోవాలనేది ఈ పోయిన నెల 28వ తేదీన పెంచలకోన ఫ్యామిలీ కుటుంబ సభ్యులంగా పాదయాత్ర చేయడం జరిగింది. అది అయిపోయిన తర్వాత మళ్ళా 28వ తేదీన తిరుమలకు పాదయాత్ర చేసాం. ఆ మొక్కుబడి కూడా బ్రహ్మాండంగా శ్రీ ఏడుకొండల స్వామిని మొక్కుకోవడం జరిగింది. మళ్ళీ భవిష్యత్తులో రాబోయే కాలంలో మా నాయకుడు సీఎంగా చూడాలని, ఆ సీఎం అయిన తర్వాత మళ్ళా కూడా శ్రీ ఏడుకొండల స్వామి గారు మళ్ళా మొక్కుబడి ఇదే కాలినడక ఫ్యామిలీతో మన జనసేన కుటుంబంతో మళ్ళీ కూడా మూడోసారి కూడా పోరానికి సిద్ధమవడం, ఆ మొక్కుబడి కూడా మొక్కుకోవడం జరిగింది. అటనే మా నాయకుడు లక్షణంగా ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో మన రాష్ట్రం అందరూ ఏపీ ప్రజలు కూడా మనస్ఫూర్తి కోరుకుంటూ అందరూ బాగుండాలా, అందరూ లక్షణంగా ఉండాలనేది నా ముఖ్య ఉద్దేశం. రాబోయే కాలంలో కూడా ఇంకా విజయం సాధించాలా. కూటమి ఇప్పుడుండే కూటమి ప్రభుత్వము కూటమి ఇచ్చిన మనం ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు కూడా 1 by 1 అన్నీ మనస్ఫూర్తి ఏడుకొండల వారిని మొక్కడం జరిగింది. ఖచ్చితంగా ఇది నెరవేరుతుంది. ఈ ప్రజలకు ఏదైతే పవన్ కళ్యాణ్ మాట ఇచ్చాడో ఆ మా తాజా తెచ్చకుండా ఖచ్చితంగా అది ప్రజలకు ఏ మాట కూడా ఒక్కటి కూడా దాటేయకుండా అన్నీ జరుగుతాయని మీడియా మిత్రులుగా సమాముఖంగా నేను తెలియజేసుకుంటాను.
ఈ మీడియా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన పోరుమామిళ్ళ జనసేన నాయకులు శ్రీకృష్ణ లక్ష్మయ్య గారు గతంలో 2022లో జగన్ పోవాలి పవన్ రావాలి అనే ఉద్దేశంతో పాదయాత్ర చేపట్టారు. అదేవిధంగా 2024లో కూటమి ప్రభుత్వంలో భాగంగా మన పవన్ కళ్యాణ్ గారు పవన్ రావాలి అనే ఉద్దేశంతో డిప్యూటీ సీఎం అయ్యారు. అదేవిధంగా భవిష్యత్తులో రాబోయే రోజుల్లో సీఎం కావాలని అదే ఆకాంక్షతో, అదేవిధంగా తిరుమలకి కూడా పాదయాత్ర చాలా ఘనంగా చేపట్టడం జరిగింది. అడుగు అడుగున గ్రామ గ్రామాన మన జనసేన నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి ఈయనకి శాలువలు దండలతో ఘన స్వాగతం పలికి ఆ కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేశారు. ఈ సందర్భంగా ఈ పోరుమామిళ్ల జనసేన పార్టీలో మేము ఈయన చిరు సత్కారం చేసుకుంటూ ఈ మీడియా సమావేశం ఏర్పరిచి ఇదే విధంగా ముందు ముందు మీకు మంచి మంచి జరగాలని, అలాగే రాబోయే రోజుల్లో కూడా కళ్యాణ్ గారు సీఎం చేయాలని మీ సంకల్పం చాలా బలమైనది. లక్ష్మయ్య గారు, మీకు ఇంత భారీ ఎత్తున కార్యక్రమం చేపట్టినటువంటి జనసేన పార్టీ తరపు నుంచి మీకు మా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
పూర్వం జనసేన మండల నాయకుడిని. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ఈ సమావేశం నిర్వహించడానికి కారణం ఏమంటే, పోయిన నెల 28వ తేదీ శీలంశెట్టి లక్ష్మయ్య తిరుమల పాదయాత్ర చేశాడు. గతంలో ఇతను 2022లో కూడా తిరుమల పాదయాత్ర చేశాడు. ఈ యొక్క పాదయాత్ర ముఖ్య ఉద్దేశం ఏమంటే, పవన్ కళ్యాణ్ గారు రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రిగా చూడాలని ఆయన యొక్క కోరిక ఫలించి ఆ దేవదేవుడు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆయన యొక్క కోరికకు సంఘీభావం, ఆయన యొక్క కోరిక నెరవేర్చాల్సిందిగా కోరుకుంటూ పూర్వమైన జనసేన పార్టీ నుంచి జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.
ఈ మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, మా పోరుమామిళ్ల జనసేన నాయకుడైనటువంటి శీలంశెట్టి లక్ష్మయ్య గారు ఈ నెల 19వ తేదీన పోరుమామిళ్ల నుంచి తిరుమలకు పాదయాత్ర చేపట్టడం జరిగింది. ఈ పాదయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం భవిష్యత్తులో రానున్న రోజుల్లో పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా చూడాలనే ఉద్దేశంతో పాదయాత్ర చేపట్టడం జరిగింది. అంతేకాక ఈయన గతంలో 2022లో కూడా పాదయాత్ర చేపట్టడం జరిగింది పోరుమామిళ్ల నుంచి తిరుమలకు. అప్పుడు ఆ రోజు కూడా ఆయన ముక్కుబడి తీర్చుకోవడం జరిగింది. అయితే పొత్తులో భాగంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా పదవిని చేపట్టడం జరిగింది. మా యొక్క ముఖ్య ఉద్దేశం, జన సైనికుల కోరిక ఒకటే, రానున్న రోజుల్లో 2029లో పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించి పేదలకు, ప్రజలకు, బలుగు బలహీన వర్గాలకు న్యాయం చేకూరుస్తారని మా ఆకాంక్ష.